సమాజంలో ముందుకు అడుగులు వేయాలని కూడా నేను ఒక తల్లిగా నేను మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం చూసాం విమర్శ అనేది కాదు కానీ మన దురదృష్టమో అదృష్టమో మరి మన ప్రాంతాల్లో కొంత అనుకోని పరిస్థితుల్లో ఇక్కడ దగ్గరలో కొంత గంజాయిలు కొంత పండించడమో వాళ్ళ జీవన విధానమో మరి అనుకోని పరిస్థితుల్లో మరి అవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ అనేది దేశవ్యాప్తంగా జరుగుతున్నప్పుడు మన ప్రాంతం పేరు కూడా వస్తుంది. అది చిన్న బాధ అనిపించినా మీ ఎవరు వాటి జోలికి దయించి వెళ్ళొద్దు. మా సోదరులు, ఆటో యూనియన్ సోదరులు అందరూ కూడా దయించి ఎక్కడైనా మీకు అటువంటి సంఘటనల పరిస్థితులు ఎదురైతే మన సిఐ గారికో లేకపోతే మన ఎస్పీ గారి దృష్టిలోనో పెట్టి యువత భవిష్యత్తును కాపాడమని చెప్పి మరొకసారి నేను మా యువత మా సోదరులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మ మరి అంటే లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక తల్లి ఆయన దగ్గరకు వచ్చింది. అంటే అతను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షంలో ఉండేటప్పుడు చేసేటప్పుడు ఆవిడ ఒకటే కోరింది, ఆ తల్లి ఈ రోజుకి నాకు గుర్తొస్తుంది, ఆయన నా కొడుకు మాదక ద్రవ్యాల జోలికి బానిస అయిపోయాడు, నాకు ఆస్తిపాస్తులు కానీ ఏమొద్దు, వాడిని ఎక్కడైనా ఆరోగ్యం గురించి జాయిన్ చేసి వాడి భవిష్యత్తు తీర్చిదిద్దు నాయన నా తల్లి అడిగిన సంఘటన ఇవాళ నా మదిలో మెలిగింది. ఇటువంటి తల్లులు ఎంతమంది సమాజంలో బాధపడుతున్నారో దయించి యువత అంతా కూడా ఆలోచించుకొని మంచి మార్గంలో ముందుకెళ్తూ, చూడండి సిఐ గారు లాగా ఇక్కడున్న మీ అందరిలో ఎంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులుగా భవిష్యత్ రోజుల్లో ఉంటారేమో, మరి డాక్టర్గా మన డాక్టర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా ముందుకెళ్తారేమో, లేకపోతే టీచర్స్గా, లేకపోతే వివిధ హోదాల్లో రెవెన్యూ విభాగాల్లో అధికారులుగా అందరూ ఆదర్శంగా అడుగులు వేయాలి తప్పితే దయించి మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళొద్దని ఒక అమ్మగా నేను మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ, నాకు ఎన్నో కార్యక్రమాలు చేసిన రాని తృప్తి ఈ కార్యక్రమంలో సిఐ గారి సహకారంతో వచ్చింది. ఇది ఎంతో సంతోషం. మన అందరి తరఫున సిఐ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే తగు విధమైన చర్యలు సార్ చెప్పారు, సంకల్పం అనే ప్రోగ్రాం ఎస్పీ గారు, అలాగే డ్రగ్స్ జోలికి వద్దు బ్రో అని చెప్పి ఒక ప్రోగ్రాం కూడా ఒక 3 నెలల ముందు కూడా మా సిఐ గారు ఎస్పీ గారి సహకారంతో మన కాన్స్టిట్యున్సీలో చేశారు యువత. అదేవిధంగా ఇప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సార్, మా ఎస్కోట్ కాన్స్టిట్యున్సీ మా తల్లిదండ్రులుగా మేము అందరూ అంటే సమాజంలో అందరినీ చక్కగా తీర్చిదిద్దుతున్నాం. మా దగ్గర అయితే ఇటువంటి యువత లేరని ఒక అమ్మగా నేను ఆశపడుతున్నాను. వాళ్ళ తరపున నేను భరోసా ఇస్తున్నాను. నాన్న, ఇది మాత్రం చాలా ప్రమాదం.
మన దగ్గర లేదు. కొంత మనం విశాఖలో అక్కడక్కడ సంఘటనలు చూస్తే చాలా బాధ అనిపిస్తున్నాయి. సిఐ గారు చెప్పారు, వేటి వేటిలో మాదక ద్రవ్యాలు కలిపి వాటిని బానిసలుగా కొంత గ్యాంగ్ అనేది ఉందో అతను వివరంగా కూడా చెప్పగలిగారు. కనుక దయించి ఎవరు కూడా అటువంటి జోలికి వెళ్ళొద్దు. మంచి వాళ్ళ స్నేహం ఎప్పుడు మన అందరికీ మంచిగా జరుగుద్ది. ఆ దిశగా కూడా మరి స్నేహితులుగా మా యువత ఉన్నారు ఇక్కడ, మగపిల్లలు మంచి మార్గంలో ముందుకు వెళ్ళాలి. అప్పచెల్లెళ్ళుగా ఆడపిల్లలందరినీ కూడా సహోదరులుగా మీ అందరూ చూస్తూ సమాజంలో మహిళకు కూడా గౌరవిస్తూ, తల్లిని గౌరవిస్తూ, సమాజంలో ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా బంగారు భవిష్యత్తులకు పునాదులు వేసుకోవాలని ఒక అమ్మగా మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సిఐ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి మనం ఒక్క మాట, ఇవాళ హోమ్ మినిస్టర్ గారు ఒక లేడీ చూస్తున్నాం కదా, అనితమ్మ, ఆమె కూడా దీని మీద అఫీషియల్ అందరికీ ప్రభుత్వం తరఫున ఒక విధమైన సూచనలు సలహాలు ఇచ్చారు. సార్ అన్నట్లు ఎవరైనా అటువంటి ఒకటి రెండు ఎక్కడైనా తారసపడినా వాళ్ళని ఒక స్కూల్స్ లాంటివి కూడా అంటే ఏర్పాటు చేస్తూ వాళ్ళలో కూడా మార్పు తీసుకురావడానికి ఒక ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తున్నారు. కనుక మనం అందరం మన యువత మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా మన ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా యువత సహకరించాలని మరొకసారి కోరుకుంటూ మరొకసారి సిఐ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Take this also, you go direct. Take it, you will go.
ధన్యవాదాలమ్మా. భూదేవంత ఓపిక ఆడవారికే ఉంటుంది.